కల్వకుంట్ల కవితకు IT నోటీసులు ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఇప్పటికే ఈడీ అరెస్ట్ చేసి తీహార్ జైల్లో ఉన్న విషయం తెలిసిందే. ఆ తర్వాత సిబిఐ కూడా అరెస్ట్ చేసిన పరిస్థితి, సిబిఐ కూడా విచారించిన పరిస్థితి మనకు తెలిసిందే. తీహార్ జైలుకు వెళ్ళి విచారించింది సిబిఐ కూడా. ఇప్పుడు తాజాగా మనకు అందుతున్న సమాచారం, IT కూడా నోటీసులు ఇచ్చి విచారించే అవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా ఈ వంద కోట్ల మనీ లాండరింగ్కు సంబంధించి ఏదైతే ఈడీ అరెస్ట్ చేసిందో, ఈ వంద కోట్ల రూపాయలు లావాదేవీలకు సంబంధించి, అంటే హవాలా రూపంలో ఎటు నుంచి ఎవరికి వెళ్ళి, ఎవరి దగ్గర నుంచి వెళ్ళి, అలాగే అంతకుముందు గతంలో ఈడీ అధికారులు కవితకు సంబంధించిన బంధువులలో, కవిత బినామీలకు సంబంధించి కూడా చాలామంది సోదాలు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు కావచ్చు, ఇటు ఈడీ దగ్గర నుంచి సిబిఐ దగ్గర నుంచి సేకరించినటువంటి ఆధారాలు కావచ్చు, వీటన్నిటిని క్రోడీకరించుకుని IT కూడా విచారించే అవకాశం కనిపిస్తుంది. IT నోటీసులు ఇచ్చి అవసరమైతే తీహార్ జైల్లోనే విచారించే అవకాశాన్ని కూడా పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తుంది. చాలా చోట్ల అంటే ట్రాన్సాక్షన్స్కి సంబంధించి, అమౌంట్స్కి సంబంధించి పూర్తిగా IT కట్టని కారణంగా వాళ్ళు కొన్ని ఆధారాలు సంపాదించినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఈ వంద కోట్ల లావాదేవీలతో పాటు సో వాళ్ళ ఎమ్మెల్సీ కవితకు సంబంధించి ఏదైతే వ్యవహారాలు ఉన్నాయో వ్యాపారాలకు సంబంధించి వాటికి సంబంధించి కూడా డీటెయిల్స్ సేకరించినట్టుగా తెలుస్తుంది. సో వ్యాపారాల్లో ఉన్నటువంటి లొసుగులు కావచ్చు, కొన్ని షెల్ కంపెనీస్లు కూడా గుర్తించినట్టుగా తెలుస్తుంది. వాటికి సంబంధించి వ్యవహారాన్ని కూడా పూర్తిగా కొన్ని ఆధారాలు సంపాదించినట్టుగా తెలుస్తుంది. వాటిని ముందు పెట్టుకొని ఆ ఆధారాలతో ప్రశ్నించే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తుంది. సో ముఖ్యంగా ఇప్పటి వరకు మనం ఈ కవిత కేసు గురించి మాట్లాడుకుంటే కనుక, ఈడీ ఎప్పుడైతే అరెస్ట్ చేసిందో, అరెస్ట్ చేసిన తర్వాత తీహార్ జైలుకు వెళ్ళిన తర్వాత సిబిఐ కూడా కేసు నమోదు చేసి విచారించిన పరిస్థితి ఉంది. ఇప్పుడు IT కూడా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆధారాలతో విచారించే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు మనకు అందుతున్నటువంటి ఒక లేటెస్ట్ ఇన్ఫర్మేషన్, ఈ కేసులో ఇన్వాల్వ్ అయినటువంటి అంటే ఢిల్లీ లిక్కర్ కేసుకు సంబంధించి శరత్ చంద్రారెడ్డి ఎవరైతే ఉన్నారో అప్రూవర్గా మారారు ఈడీ నమోదు చేసిన కేసులో. ఇప్పుడు సిబిఐ నమోదు చేసిన కేసుకు సంబంధించి కూడా శరత్ చంద్రారెడ్డి అప్రూవర్గా మారారు. అతను ఇచ్చినటువంటి కొన్ని ఇన్ఫర్మేషన్స్ ఆధారంగా వంద కోట్ల రూపాయల లావాదేవీలకు సంబంధించి కావచ్చు, కవిత ఏదైతే శరత్ చంద్రారెడ్డిని పాతిక కోట్ల రూపాయలు డిమాండ్ చేసిన అంశానికి సంబంధించి వీటన్నిటికి సంబంధించి కొన్ని ఆధారాలు సేకరించింది. సో వాటి ద్వారా తీసుకున్నటువంటి కొన్ని విషయాల్ని పరిశీలించి IT కూడా ఒకవైపు వ్యాపార లావాదేవీలు కావచ్చు, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఈ వంద కోట్ల వ్యవహారానికి సంబంధించి కావచ్చు, వాటన్నింటికి సంబంధించి ఖచ్చితమైన ఆధారాలను సంపాదించి వాటిని బేస్ చేసుకుని IT కూడా విచారించే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తుంది. మరోవైపు బంధువుల నుంచి తీసుకున్నటువంటి సమాచారం, బంధువుల ఇళ్లలో కవిత బినామీలుగా ఉన్నటువంటి వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నటువంటి సమాచారం, సోదాలు చేసిన తర్వాత తీసుకున్నటువంటి సమాచారం, వాటిని మెయిన్గా బేస్ చేసుకుని IT కూడా విచారించే అవకాశం కనిపిస్తుంది. ఒకటి రెండు రోజుల్లో ఎమ్మెల్సీ కవితకు IT నోటీసులు ఇచ్చి అవసరమైతే తీహార్ జైల్లోనే IT అధికారులు విచారించే అవకాశం అయితే కనిపిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో దీనికి సంబంధించి కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేద్దాం. అలాగే ఈ IT నోటీసులకు సంబంధించి కొంత అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. న్యూస్ రూమ్ నుంచి లైవ్లో జాయిన్ అయ్యారు political editor Katta Karthik. Katta Karthik, I T నోటీసులు ఇచ్చి విచారిస్తే కనుక మెయిన్గా ఎమ్మెల్సీ కవిత నుంచి ఎలాంటి ప్రశ్నలు IT సంధించే అవకాశం కనిపిస్తుంది? ఇప్పటికే సిబిఐ అరెస్ట్ చేసింది, ఈడీ అరెస్ట్ చేసింది, ఇప్పుడు IT పాత్ర ఏ విధంగా ఉండబోతుంది? ఇటు ఢిల్లీ లిక్కర్ స్కామ్ గురించి కావచ్చు, సో ఈ లావాదేవీలకు సంబంధించి కావచ్చు, మిగతా వ్యాపారాలకు సంబంధించి కావచ్చు, ఎట్లా విచారణ జరిగే అవకాశం ఉంది ఎమ్మెల్సీ కవితని?
ఎస్, ఇప్పటికే మే పదిహేనో తారీఖు సారీ మార్చి పదిహేనో తారీఖు కవితని ఈడీ అధికారులు ఈడీ డిప్యూటీ డైరెక్టర్గా ఉన్నటువంటి భానుప్రియ మీనా ఆమెను అరెస్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత కాలంలో ఈడీ కస్టడీకి అప్పచెప్పడం, తర్వాత రిమాండ్కు తీహార్ జైలుకు తరలించడం, తర్వాత రిమాండ్లో తీహార్ జైల్లో గడుపుతున్న కవితను సిబిఐ అరెస్ట్ చేయటం, తర్వాత సిబిఐ కస్టడీకి అడగటం, కస్టడీకి తీసుకోవడం, తర్వాత ఇప్పుడు సిబిఐ కేసులో కూడా రిమాండ్లో పోవటం, ఇలా దెబ్బ మీద దెబ్బ కవితకు తగులుతున్న సమయంలో ఇప్పుడు మరో దెబ్బ తగలబోతుంది. కవితకు IT నోటీసులు రాబోతున్నాయి. సహజంగా ఏం జరుగుతుందంటే వాళ్ళు ఏ ఎంక్వైరీ సంస్థ ఎంక్వైరీ చేసినా దాంట్లో వచ్చే ఇన్ఫర్మేషన్ని మరో ఎంక్వైరీ సంస్థకి బదలాయిస్తూ ఉంటారు. ఇప్పుడు ఈడీ కేసులో సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ సిబిఐకి పోతుంది, సిబిఐ కేసులో సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈడీకి పోతుంది, ఈ రెండు సంస్థలు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఐటీకి పోతుంది. ఇవి ఒకరికొకరు కోఆర్డినేట్ చేసుకుంటూ పనిచేస్తూ ఉంటే వ్యవస్థలు. సహజంగానే ఈడీ కేసులో మనం చూస్తూ ఉన్నాం, వంద కోట్ల రూపాయల హవాలా రూపంలో ఆమ్ ఆద్మీ పార్టీకి కవిత అప్పచెప్పారు, సౌత్ గ్రూప్ ద్వారా అప్పచెప్పే ప్రయత్నం చేశారు, హవాలా రూపంలో అప్పచెప్పే ప్రయత్నం చేశారు. గోవా ఆమ్ ఆద్మీ పార్టీ ఎలక్షన్స్లో ఆ డబ్బునే ఖర్చు పెట్టుకునే ప్రయత్నం చేసింది, ఆ వంద కోట్లు నలభై ఐదు కోట్లని గోవా ఎలక్షన్స్లో ఖర్చు పెట్టుకునే పని చేసిందని చెప్పేసి. ఈ డబ్బుకి నిజానికి లెక్కపత్రం లేదు, ఇదంతా బ్లాక్ మనీ, హవాలా రూపంలో తరలించిన మనీ, వీటికి సంబంధించినటువంటి IT లావాదేవీలు ఏదైనా ట్యాక్స్ పెయిడ్ మనీ లేదు కాబట్టి వాటికి సంబంధించినటువంటి విషయంలో IT నోటీసులు జారీ చేయబోతుందని మనకు అర్థమవుతుంది. అది కాక ఈ మధ్యకాలంలో అరెస్ట్ చేసే క్రమంలో, కవితను అరెస్ట్ చేసే క్రమంలో కవిత ఇంట్లో సోదా నిర్వహించడం, కవిత కస్టడీ తీసుకున్న సమయంలో కవిత బంధువుల ఇళ్లలో సోదా నిర్వహించడం, ఇవన్నీ చూసాం మనం.
అవును.
సో ఆ బంధువుల ఇళ్లలో సంపాదించిన సోదాల ఆధారంగా మనం ఈడీ కూడా కోర్టులో ఒక మాట చెప్పింది, మీరు గమనించాలి క్లియర్గా. ఆ దాంట్లో ఏం చెప్పిందంటే, ఏమా ఎంక్వైరీ సహకరించలేదు, IT సంబంధించిన డాక్యుమెంట్స్ అడిగితే ఇవ్వలేదు, వ్యాపార లావాదేవీకి సంబంధించిన డాక్యుమెంట్స్ అడిగితే ఇవ్వలేదు అని చెప్పి చెప్పింది. ఎందుకంటే అప్పటికే కొన్ని డాక్యుమెంట్స్ని ఆధారాలని ఈడీ సంపాదించుకుంది. క్రాస్ చెకింగ్ కోసం కవితని డాక్యుమెంట్స్ అడిగితే డాక్యుమెంట్స్కి సమాధానాలు కవిత ఇవ్వటాన్ని నిరాకరించారు. కాబట్టి క్లియర్ కట్ ఎవిడెన్స్ని ఇప్పటికే ఈడీ సిబిఐ సంపాదించింది. సో చాలా పన్ను ఎగవేతని తన వ్యాపార లావాదేవీలో పన్ను ఎగవేతని గమనించడం జరిగింది. ఆ పన్ను ఎగవేతకు సంబంధించిన IT నోటీసులు కవితకి తీహార్ జైల్లో అందించబోతా ఉన్నారు. తీహార్ జైల్లో పన్ను ఎగవేతకు సంబంధించినటువంటి ఎంక్వైరీని కవిత ఎదుర్కోబోతా ఉంది. ఇప్పటికే ఈడీ సిబిఐ విచారణ ఎదుర్కొన్న కవిత ఇప్పుడు మరోసారి IT విచారణ ఎదుర్కోబోతా ఉంది. ఇంకో పెద్ద సంచలనం మీరు ఆల్రెడీ చెప్పేశారు. శరత్ చంద్రారెడ్డి ఏదైతే ఈడీ కేసులో అప్రూవర్గా మారి కవిత నేరాన్ని తేల్చడంలో కీలక భాగస్వామి అయ్యాడో ఇప్పుడు ఈ సిబిఐ కేసులో కూడా అప్రూవర్గా మారాడు. సహజంగా ఒక కేసులో అప్రూవర్గా మారిన తర్వాత దానికి సంబంధించిన ఇంకో కేసులో కూడా సహజంగా అప్రూవర్గా మారతారని అనుకుంటాం. ఒకసారి అప్రూవర్గా మారిన తర్వాత అన్ని విధాలు సహకరిస్తారు. ఇప్పుడు శరత్ చంద్రారెడ్డి సిబిఐ కేసులో కూడా అప్రూవర్గా మారి సహకరిస్తూ ఉన్నాడు.
అవును.
అంటే కవితకు సంబంధించినటువంటి ఇతర విషయాలు కూడా ముందుగా ఎంక్వైరీ సంస్థలకి కవిత సమాధానం చెప్పినా చెప్పకపోయినా, సహకరించినా సహకరించకపోయినా ఖచ్చితంగా బయటకు వచ్చే అవకాశం మనకు కనపడుతూ ఉంది. సో ఈ నేరంలో ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత మరింత లోతులో ఇరుక్కుంటూ పోతూ ఉంది. ఇప్పటికే ఈడీ, సిబిఐ, ఇప్పుడు కొత్తగా IT, ఈ మూడు
ఇప్పుడు ఈడీ సిబిఐ నుంచి సేకరించిన సమాచారంతో పాటు ఏదైతే బంధువులలో చేసినటువంటి సోదాల్లో కొన్ని సేకరించారు. యాక్చువల్గా ఈ వంద కోట్ల వ్యవహారాలు, ఈ లావాదేవీలు, ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించి ఏదైతే డబ్బులు చేతులు మారిందో దానికి లెక్కపత్రం లేదు ఏదైతే చెప్పారో దానితో పాటు ఏదైతే వ్యాపార లావాదేవీలు ఉన్నాయో విదేశాల్లో నిర్వహించనున్న వ్యాపారాలకు సంబంధించి కూడా కొన్ని ఆధారాలు సేకరించినట్టు తెలుస్తుంది. సో వాటికి సంబంధించి కూడా పూర్తిగా ఆధారాలు ముందు పెట్టుకుని వాటిలో కూడా చాలా వరకు పన్ను ఎగవేత కేసులు ఉన్నాయని చెప్పి నిర్ధారణకు వచ్చినట్టుగా తెలుస్తుంది. ఎట్లా ఉండబోతుంది విదేశాల్లో ఉన్నటువంటి వ్యాపారాలు కావచ్చు, తర్వాత వేరే వాళ్ళతో కలిసి చేసినటువంటి వ్యాపారాలకు సంబంధించి కావచ్చు, ఏమికి బినామీగా ఉండి వ్యవహరించినటువంటి వ్యాపారాలకు సంబంధించి కావచ్చు, ఎట్లా చూసే అవకాశం ఉంది IT?
Yes ED ఎంక్వైరీలో కొన్ని కీలక విషయాలు బయటకు వచ్చినట్టు మనకు అర్థమవుతుంది. లండన్లో, దుబాయ్లో వ్యాపార భాగస్వామిగా, చాలా వ్యాపారాల్లో భాగస్వామిగా కవిత ఉన్నారని, తన బినామీలను పెట్టుకొని అటు దుబాయ్లోనూ ఇటు లండన్లోనూ తన వ్యాపారాలు లావాదేవీలు కొనసాగిస్తున్నారనేటువంటి ఒక సమాచారాన్ని ఈడీ కనుక్కుంది. ప్రత్యేకించి దుబాయ్లో కవితకు చాలా పెద్ద ఎత్తున వ్యాపార లావాదేవీలు ఉన్నాయని, అక్కడి నుంచే డబ్బులు ట్రాన్సాక్షన్ జరుగుతుందని, కవిత హవాలా లావాదేవీలన్నీ దుబాయ్ కేంద్రంగానే సాగిస్తుందని చెప్పేసి, దానికి బీఆర్ఎస్లో ఉన్నటువంటి ఒక మాజీ ఎమ్మెల్యే బినామీగా కూడా ఉన్నాడని, ఆ వ్యాపార లావాదేవీలు మొత్తం అతనే చెక్కబెడతా ఉంటాడని చెప్పేసి ఆ ఈ మొత్తం విషయాల్ని ఈడీ ఇప్పటికే తన ఎంక్వైరీలో కనుక్కోవడం జరిగింది. ఆ మొత్తం ఇన్ఫర్మేషన్ని సిబిఐకి ఇటు ఐటీకి రెండింటి కూడా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఎందుకంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ని రెండు రెండు ఎంక్వైరీ సంస్థలు ప్యారలల్గా ఎంక్వైరీ చేస్తూ ఉన్నాయి. ఒకే సిబిఐ, ఇంకోటి ఈడీ. ఇప్పుడు కొత్తగా IT రంగంలో దిగబోతా ఉంది. ఇక లా IT అంటే ఆర్థిక లావాదేవీలు, పన్ను ఎగవేతలు ఇవన్నీ IT శాఖ పరిధిలోకి వస్తాయి కాబట్టి IT కూడా రంగంలో దిగబోతా ఉంది. సో ఖచ్చితంగా కవిత చాలా లోతుల్లో కిరుక్కొని పోతా ఉన్నారు. ఒకటి ఈడీ కేసులో పనిష్మెంట్ ఉంటుంది, సిబిఐ కేసులో పనిష్మెంట్ ఉంటుంది, IT కేసులో పన్ను ఎగవేతకు సంబంధించినటువంటి ఏదైతే పన్ను ఎగవేతకు సంబంధించి ఎక్కువ మొత్తంలో డబ్బులు చెల్లించాల్సిన పరిస్థితిలో కవిత పడింది. ఒకవైపు నేరానికి శిక్ష అనుభవించడం, ఇంకోవైపు డబ్బులు చెల్లించాల్సిన పరిస్థితిలో కవిత పట్టడం, ఇది నిజంగా కవితకి కల్వకుంట్ల కుటుంబానికి చాలా పెద్ద ఎదురు దెబ్బ అని చెప్పుకోవాలి రకంగా.
Okay. సో మన గత గత కొన్ని రోజుల నుంచి మనం వార్తలు వింటున్నాం కట్టా కార్తీక్, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ బీఆర్ఎస్ అధ్యక్షులు, ఆయన పది సంవత్సరాల పాటు అధికారంలో ఉన్నారు. అధికారంలో ఉండగా లక్ష కోట్ల రూపాయల ఆస్తులు కూడబెట్టారని ఒక సమాచారం. ఇప్పుడు కల్వకుంట్ల ఫ్యామిలీకి సంబంధించి వ్యాపారాలు కావచ్చు, వాళ్ళు ఏదైతే కూడబెట్టిన ఆస్తులకు సంబంధించి కావచ్చు, పూర్తి చిట్టా బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అంటే ఒక్కొక్కటి తవ్వుకున్న కొద్దీ అన్ని విషయాలు బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇంతకుముందు మీరు చెప్పారు దుబాయ్లో, లండన్లో వ్యాపార లావాదేవీలు జరిగినాయి, అక్కడ వ్యాపారం నిర్వహించారు, వాళ్ళకి బినామీలు ఉన్నారని చెప్పి. సో కల్వకుంట్ల ఫ్యామిలీకి సంబంధించి తెలంగాణతో పాటు పక్క రాష్ట్రాలతో పాటు దేశాలు దాటిన పరిస్థితి ఉందా ఈ వ్యవహారం? అవన్నీ బయటకు వచ్చే అవకాశం ఉందా?
ఎస్, ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఖచ్చితంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ కోసం తవ్వుతున్నటువంటి కథల్లో అనేకం బయటకు వస్తున్నాయి. ఈవెన్ ఏపీ వైసీపీ నాయకులతో ఏదో విజయసాయిరెడ్డితో కలిసి సంపాదించిన సంభాషణలు, అంటే ఏదో నాటకీయ పరిణామాలు, ఏపీ లిక్కర్ స్కామ్కి సంబంధించిన విషయాలు కూడా బయటకు వస్తున్నట్టు మనకు అర్థమవుతా ఉంది. సో కవిత ఎంక్వైరీ కొనసాగుతున్న కొద్దీ అసలు ఢిల్లీ లిక్కర్ స్కామ్ మాత్రమే కాదు, చాలా స్కామ్లు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. రెండు కవిత వ్యాపారాలు, మీరు ఇందాక చెప్పినట్టు దుబాయ్, లండన్లో చేసినటువంటి బినామీ వ్యాపారాలు కూడా బయటకు వస్తున్నటువంటి అవకాశం ఉంది. వాటన్నిటిలో కూడా పన్ను ఎగవేతకి కవిత పాల్పడుతున్నారు. పెద్ద ఎత్తున డబ్బుని డంపింగ్ చేస్తూ ఉన్నారు, హవాలా రూపంలో చేతులు మారుతూ ఉన్నాయి. కానీ వాటికి సంబంధించిన ట్యాక్స్ మాత్రం గవర్నమెంట్కి రావట్లేదు. ట్యాక్స్ ఎగవేసి డబ్బును, బ్లాక్ మనీని అటు ఇటు తరలిస్తూ ఉన్నారు.
ఓకే,
వాళ్ళకి సంబంధించిన వ్యాపార లావాదేవీలు పెంచుకుంటా ఉన్నారు. సెల్ కంపెనీ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఆ సెల్ కంపెనీ నుంచి డబ్బులు ట్రాన్స్ఫర్స్ కొట్టుకుంటా ఉన్నారు. బినామీలను నిర్వహిస్తూ ఉన్నారు అనేటువంటి ఒక ప్రాథమిక ఎంక్వైరీని ఇప్పుడు కవిత ఆడిపడిచింట్లో జరిగినటువంటి ఈడీ దాడులు చూసాం మనం. తర్వాత వాళ్ళకి సంబంధించిన ఇతర బంధువుల ఇళ్లలో జరిగినటువంటి ఈటీ ఈడీ సోదాలు చూసాం. అదిగాక ఆ నిజామాబాద్ జిల్లాలో, ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఆ గతంలో ఎంపీగా పనిచేశారు.
అవును,
ఆ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఇద్దరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను బినామీలుగా పెట్టుకొని కవిత వ్యాపార లావాదేవీలు బలంగా సాగించారనేటువంటి విషయాన్ని కూడా ఈడీ కనుక్కున్నట్టు మనకు అర్థమవుతా ఉంది.
ఎస్ కట్టా కార్తీక్, ముఖ్యంగా ఇప్పుడు IT గనక నోటీసులు ఇచ్చి విచారించే పరిస్థితి వస్తే కోర్టు ఏం చెప్పే అవకాశం ఉంది? ఇప్పుడు సిబిఐకి ఎస్ మీరు తీహార్ జైలుకే వెళ్ళి విచారించుకోండి అని చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు కస్టడీకి ఇచ్చే విషయానికి సంబంధించి IT అధికారులు కూడా కవితను విచారించే పరిస్థితికి వస్తే మీరు కూడా సేమ్ సిబిఐ లాగా ఎట్లా చేసిందో అట్లాగే మీరు కూడా జైలుకే వెళ్ళి విచారించుకోండి అని చెప్పే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా అంటే మహిళా కానిస్టేబుల్ సమక్షంలో ఖచ్చితంగా జైలుకి వెళ్ళి విచారించుకోండి అని చెప్పేసి అడిగే అనే అవకాశం ఉంది. ఇది కవిత బెయిల్ రావడంలో మరింత ప్రతిబంధకంగా మారే అవకాశం కూడా ఉంది. కవిత నార్మల్ బెయిల్ అప్లై చేసుకోవడం కోసం తహతహలాడుతున్నారు.
అవును
ఎప్పటి నుంచి అప్లై చేసుకునే అవకాశం ఉంది, ఎప్పుడు బెయిల్ వస్తుంది అని చెప్పేసి ఓ దాంట్లో ఉన్నారు. తను నార్మల్ బెయిల్ రాదని తెలిసి మధ్యంతర బెయిల్ అడిగింది. పిల్లల ఎగ్జామ్స్ కారణంగా చెప్పింది. ఒక తల్లిగా, ఒక మదర్, అరే ఒక ఉమెన్గా నేను బయటకు వెళ్ళి నా కొడుకుతో ఎగ్జామ్స్ రాపించుకోవాలి అని చెప్పి చెప్పినప్పటికీ కూడా దానికి కూడా కోర్టు ఒప్పుకొని పరిస్థితి చూస్తున్నాం.
అవును,
ఎందుకంటే ఈ విషయంలో కవిత నేరం చాలా కీలకమైంది. సహజంగా బెయిల్ ఇచ్చే విషయంలో మూడు కొన్ని అంశాలు చూస్తారు. ఒకటి నేరంలో నేరం యొక్క తీవ్రత, రెండోది నేరంలో కవిత పాత్ర, తర్వాత బయటకు వచ్చే సాక్ష్యాలను బెదిరిస్తారా, సాక్ష్యాధారాలని ధ్వంసం చేస్తారా, తర్వాత బయట విదేశాలకు పారిపోతారా, ఈ అంశాలను చూస్తారు. కానీ ఈ అంశాలు కవితకి చాలా ప్రతిబంధకాలుగా ఉన్నాయి. ఎందుకంటే నేరం చాలా పెద్దది, ఇంకా నేరాలు బయటపడుతున్నాయి. నేరంలో కవిత పాత్ర చాలా పెద్దది, బినామీలను పెట్టుకొని చాలా పెద్ద ఎత్తున ల్యాండరింగ్ వ్యాపారం చేశారు.
ఓకే, ఎస్,
తర్వాత అదిగాక సాక్షులను బెదిరించారు, అలని పిల్లని బెదిరించి సాక్ష్యాన్ని మార్చే ప్రయత్నం చేశారు. అదిగాక సాక్ష్యాధారాలను ధ్వంసం చేశారు, మొబైల్ ఫోన్లను ధ్వంసం చేశారు. నాలుగు మొబైల్ ఫోన్లను పూర్తిగా ధ్వంసం చేయటం, తొమ్మిది మొబైల్ ఫోన్లు సాక్ష్యాధారాలను డిలీట్ చేయటం, ఇలాంటి పనులు చేశారు. విదేశాలకు పారిపోవటం అంటే దాన్ని దుబాయ్లో, లండన్లో వ్యాపారం ఉన్నా కానీ పారిపోయే అవకాశం కూడా చేస్తూ ఉండొచ్చు.
కాబట్టి పాస్పోర్ట్ కోర్టు సరెండర్ చేయాల్సి వచ్చింది కాబట్టి అవకాశం తక్కువ. ఆ అవకాశం తప్పించే మిగతా నాలుగు కూడా కవితకు చాలా ప్రతిబంధకాలుగా ఉన్నాయి అనేటువంటిది అర్థమవుతున్నటువంటి సమయంలో కవితకు బెయిల్ రావడం చాలా కష్టం. అది కాక ఒకవైపు ఈడీ కేసు, ఇంకోవైపు సిబిఐ కేసు, ఇప్పుడు IT నోటీసులు, ఇప్పుడు కవిత బెయిల్ అప్లై చేసుకోవాల్సి వస్తే ఏ కేసుకి ఆ కేసులో బెయిల్ అప్లై చేసుకోవాలి.
అవును
ఇప్పుడు ఈడీ కేసులో బెయిల్ అప్లై చేసుకోవాలి, ఒకవేళ బెయిల్ వచ్చింది. సిబిఐ కేసులో మళ్ళీ జైల్లోనే ఉండాలి, తీహార్ జైల్లో. సరే సిబిఐ కేసులో కూడా బెయిల్ వచ్చింది, ఐటీకి సంబంధించిన కేసులో జైల్లోనే ఉండాల్సి వచ్చిన పరిస్థితి వస్తుంది.
అవును.
కాబట్టి ఏ కేసుకి ఆ కేసుని ఎదుర్కోవాలి, ఏ కేసుకి ఆ కేసులో బెయిల్ తెచ్చుకోవాలి. సో కేసు మీద కేసు కవిత
అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఇప్పుడు మనీష్ సిసోడియా పరిస్థితి ఏ విధంగా అయితే ఉందో, ఆయన సంవత్సరంన్నరకు పైగా జైల్లోనే మగ్గిపోతున్న పరిస్థితి ఉంది ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి. ఇప్పుడు కవిత కేసుకు సంబంధించి కూడా అంతే జటిలమయ్యే పరిస్థితి కనిపిస్తుంది. మీరు అన్నారు ఈడీ అరెస్ట్ చేసింది, జైల్లో ఉన్నప్పుడే సిబిఐ కూడా అరెస్ట్ చేసింది, ఇప్పుడు IT నోటీసులు కూడా ఇవ్వబోతున్న నేపథ్యం ఉంది. సో ఇంత క్లిష్టమైనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి సేమ్ అదే విధంగా ఒక సంవత్సరానికి తగ్గకుండా ఆమెకు బెయిల్కి వచ్చే పరిస్థితి లేదు అని దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందా?
టెక్నికల్గా లేదు, నిజమే. ఎందుకంటే ఒక ఈడీ సిబిఐ కేసులు ఎదుర్కొన్న మనీష్ సిసోడియా పంతొమ్మిది నెలలుగా బెయిల్ రాకుండా జైల్లో ఇబ్బంది పడుతూ ఉన్నాడు. అతను కేవలం పాత్రధారని చెప్పబడుతున్నాడు ఈ కేసులో. కానీ కవిత సూత్రధారని చెప్పబడతా ఉంది. అవల రూపంలో డబ్బులు మార్చిందంతా, సౌత్ గ్రూప్ని ఏర్పాటు చేసిందంతా, ఢిల్లీ లిక్కర్ స్కామ్ని ఏర్పాటు చేసిందంతా కవిత అని చెప్పబడుతూ ఉంది. సో కవితకి ఈ కేసులో బెయిల్ రావడం తక్కువ. అది కాక తను సిబిఐ ఈడీ కాక కొత్తగా IT నోటీసులు అందుకోబోతా ఉంది. కానీ మనీష్ సిసోడియాకి IT లేదు.
ఓకే
ఇప్పటివరకు ఈడీ సిబిఐ కేసు మాత్రమే మనీష్ సిసోడియా మీద ఉంది. ఇప్పుడు కొత్తగా కవిత IT notice కూడా అందుకోబోతా ఉంది. సో మనీష్ సిసోడియా కంటే కూడా కవితకు బెయిల్ రావడం ఇంకా కొద్ది కష్టసాధ్యం అయ్యే అవకాశం ఉంది. సో కవిత ఈ కేసులో చాలా పీక లోతు కష్టాలు ఎదుర్కోబోతా ఉన్నారు.
ఓకే
సంవత్సరం వరకు బెయిల్ వచ్చే అవకాశమే లేదు అనేటువంటిది టెక్నికల్గా అర్థమవుతుంది. సార్ రాజకీయంగా ఏమన్నా బీజేపీకి బీఆర్ఎస్కి మధ్య లాలూచి కుదిరి ఎంక్వైరీ సంస్థలు ఏమన్నా కవితకు అనుకూలంగా ప్రవర్తిస్తే, కవిత మీద పెట్టే సాక్ష్యాధారాన్ని డౌన్లోడ్ చేస్తే, అంటే డౌన్ గ్రేడ్ చేస్తే అప్పుడు ఏమన్నా కవితకి బెయిల్ రావచ్చేమో.
ఓకే
కానీ సహజంగా ఇప్పటివరకు ఈ కేసు నడుస్తున్న పరిస్థితిని బట్టి చూస్తే మాత్రం ఈవెన్ ఈ కేసులో సూత్రధారిగా ఉన్నటువంటి కవితకు కానీ, ఈవెన్ ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కానీ బెయిల్ వచ్చే అవకాశమే లేదు అన్నది అర్థమవుతుంది.
అవును.
మొన్న ఈ మధ్య మీకు గుర్తూనే ఉంటుంది, ఒక ఉదాహరణ కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను.
ఓకే
కేజ్రీవాల్ నా అరెస్ట్ అక్రమం, ప్రాథమిక సాక్ష్యాలు కూడా లేకుండా అరెస్ట్ చేశారు, ముఖ్యమంత్రిగా ఉన్న నన్ను ఎలా అరెస్ట్ చేస్తారని ఢిల్లీ హైకోర్టు పోతే ఎందుకు సాక్ష్యాలు, సాక్ష్యాలు బలంగా ఉన్నాయి, ముఖ్యమంత్రి అయితే ఏమైనా ఎక్కువ కామనమైన ఏ చట్టం ఉంటుందో ముఖ్యమంత్రికి కూడా అదే చట్టం ఉంటుంది, మనిషికో చట్టం ఉండదు, ఖచ్చితంగా కేజ్రీవాల్ అరెస్ట్ సహేతుకమే అని కేజ్రీవాల్ వేసిన పిటిషన్ కొట్టేసింది.
ఓకే
ఈవెన్ కవిత కూడా తన అరెస్టు అక్రమం, బూటకంగా అరెస్ట్ చేశారు, రాజకీయ కారణాలతో అరెస్ట్ చేశారని పిటిషన్ వేస్తే పిటిషన్ కొట్టేసింది. అదిగాక జడ్జి గారికి బీజేపీ కుట్రపూరితంగా అరెస్ట్ చేసిందని రాజకీయ కారణాలతో లెటర్ రాస్తే జడ్జి గారు సీరియస్ అయ్యారు.
ఓకే
నువ్వు పొలిటికల్ కామెంట్ చేస్తూ లెటర్ రాయొద్దు, నువ్వేదైనా చెప్పదలుచుకుంటే జైల్లో నా పరిస్థితులు బాగాలేవనో, ఫుడ్ బాగాలేదనో, ఇంకేది బాగాలేదనో నీ పరిస్థితుల మీద నాకు లెటర్ రాయి తప్ప రాజకీయ కారణాలను లెటర్ రాస్తూ లేదా మీడియా ముందుకు మాట్లాడుతూ చేయడం కరెక్ట్ కాదంటూ ఈడీకి ఈ కవిత మీద జడ్జి గారు కూడా సీరియస్ అయిన విషయం కూడా మనం చూసాం. సో కవిత ఏ ఏ అంశానికి ఆ అంశంలో పీకల్లోతు కష్టాలు ఇరుక్కుపోతున్నారని చెప్పడానికి ఇవన్నీ వరుస ఉదాహరణలు.
అవును. యా. సో మరొక ముఖ్యమైన విషయం, కటా కార్తీక్ ఇప్పుడు నెల రోజులకు పైగా తీహార్ జైల్లో ఉన్నారు.
కవిత. యాక్చువల్గా ఇప్పుడు IT నోటీసులు కూడా రాబోతున్న నేపథ్యంలో డిప్రెషన్కు గురవుతున్నారు కవిత. ఎందుకంటే ఇప్పటి వరకు అధికారంలో ఉన్న పార్టీ బీఆర్ఎస్, కాంగ్రెస్ రాకముందు పది సంవత్సరాల పాటు అధికారంలో ఉంది, రాజభోగం అనుభవించినటువంటి కవిత ముఖ్యమంత్రికి కూతురుగా ఉన్నారు. సో ఒక్కసారిగా జైల్లోకి వెళ్ళి నెల రోజులకు పైగా జైల్లో ఉండటం అనేది సో ఆమెకి ఫస్ట్ టైం ఫస్ట్ ఎక్స్పీరియన్స్ జైల్లో, అది కూడా తీహార్ జైలు. సో డిప్రెషన్కి వెళ్ళిపోతున్నారు అని ఒక సమాచారం అయితే వస్తుంది, సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతుంది ఈ విషయం. ఎట్లా చూడాలి, నిజంగా అలాంటి పరిస్థితి ఉంటుందా?
ఎస్, సహజంగా డిప్రెషన్కి పోయే అవకాశం ఉంటుంది. ఎందుకు ఉంటుంది అంటే నిన్నటిదాకా తను బతికిన లైఫ్ స్టైల్ వేరు, ఇప్పుడు తను బతుకుతున్న లైఫ్ స్టైల్ వేరు. ఆ చుట్టూ మంది మారవడం, సెక్యూరిటీ, హడావుడి, తను రోజు అపాయింట్మెంట్ ఇస్తే తప్ప తను ఎవరు కలవలేని పరిస్థితి, తన కోసం వెయిట్ చేసే వేలాది మంది జనాలు, వందలాది మంది కార్యకర్తలు. ఇది నిన్నటిదాకా కవిత లైఫ్ స్టైల్. చుట్టూ పెద్ద పెద్ద వాహనాలు, అంగు ఆర్భాటాలు, ప్రోటోకాలు, సెల్యూట్లు. నిన్నటిదాకా ఇలా బతికినటువంటి కవిత ఒక్కసారిగా జైల్లో కేవలం తను మాత్రమే బతకాలి, తను కలిసే వాళ్ళు ఎవరూ ఉండరు. ఎవరన్నా కుటుంబ సభ్యులు పూచిక తీసుకొని ఎప్పుడైనా వచ్చి కలిసిపోవటం తప్ప తను కలవటానికి ఎవరు రారు, రావడానికి అవకాశమే లేదు, తను ఎవరితో మాట్లాడే అవకాశం లేదు.
ఓకే
రెండోది, తను ఫుడ్ ఇష్టం వచ్చిన ఫుడ్ తినడానికి లేదు, ఇంటి నుంచి భోజనం వస్తున్నప్పటికీ కూడా సో కొంత లిమిటేషన్స్ ఉంటాయి. సో రోజువారీ తను బతుకుతున్నటువంటి అంగు ఆర్భాటాల లైఫ్ స్టైల్కి ఇవాళ జైల్లో గడుపుతున్న లైఫ్ స్టైల్కి చాలా భిన్నత్వం చూస్తూ ఉన్నారు. తను అదిగాక జైలు జైలర్స్ చెప్పినటువంటి పని చేస్తూ పోవాలి.
ఓకే
సో మా తోటి ఖైదీలతో కలిసి ఒకవైపు తన జీవితంలో ఎప్పుడూ జైలు జీవితం చూడనటువంటి ఒక వ్యక్తి కొత్త మొదటిసారిగా జైలు పోయినప్పుడు ఖచ్చితంగా ఆ డిప్రెషన్ ఉంటుంది. అది కాక విఐపీగా నిన్నటిదాకా సెలబ్రిటీగా బతికిన వ్యక్తి ఒకసారిగా జైలు పోతే ఖచ్చితంగా డిప్రెషన్ మోడ్ ఉంటుంది. అదిగాక ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఈడీ కేసులో అరెస్ట్ అయిన కవిత తర్వాత సిబిఐ కస్టడీని ఎదుర్కోవటం, ఇది కాక ఇప్పుడు IT నోటీసులు అందుకోవటం, వరుసగా నోటీసులు, వరుసగా కేసులు, వరుసగా ఇబ్బందులు, వరుసగా కస్టడీలు, వరుసగా ప్రశ్నలు, ఖచ్చితంగా కవిత డిప్రెషన్లో నెట్టే అవకాశం ఉంటాయి కదా.
సో యాక్చువల్గా జైలు గదిలో కూర్చున్నప్పుడు కొంత ముభావంగా కూర్చున్నప్పుడు అదే పనిగా ఏదో ఆలోచిస్తూ ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోతే అంటే జైలు అధికారులు కూడా నిశితంగా గమనిస్తూ ఉంటారేమో బహుశా. కవిత గారు అట్లా ముభావంగా చాలా డల్గా డిప్రెసివ్ మూడ్లో కూర్చుంటే కనుక ఎప్పటికప్పుడు ఎలాంటి చర్యలు తీసుకోవాలో జైలు అధికారులు అవి తీసుకుంటూ ఉండొచ్చు బహుశా. ఏమంటారు? ఎప్పటికప్పుడు అబ్జర్వేషన్ చేస్తూ ఉండొచ్చు.
అక్కడ ఖచ్చితంగా ఖచ్చితంగా అక్కడ వైద్య బృందం ఉంటుంది, ఎప్పటికప్పుడు వైద్య పరీక్షలు నిర్వహిస్తూ ఉంటారు. తనకి హై బీపీ ఈ మధ్య వచ్చిందని వార్తలు కూడా వచ్చాయి, ఆ విషయంలో కూడా వైద్యం నిర్వహిస్తూ ఉంటారు. ఖచ్చితంగా జైలు విషయంలో వైద్యాధికారులు తీసుకున్న విషయంలో ఏం పొరపాటు ఉండదు. అందులో తీహార్ జైలు అని చిన్న విషయం కాదు, ఈ దేశంలో అతిపెద్ద జైలు, అన్ని రకాల సౌకర్యాలు అక్కడ ఉంటాయి. ఖైదీల ఆరోగ్య విషయాలు, ఇతర విషయాలు తీసుకోవడంలో కాకపోతే ఏంటంటే కవిత రోజువారీ లైఫ్ స్టైల్ వేరు, ఇప్పుడు జైల్లో గడపాలని లైఫ్ స్టైల్ వేరు.
ఓకే
ఖచ్చితంగా ఇప్పుడు తన చిటికేస్తే ఏదైనా వచ్చేది, కొండ మీద కోటైన దిగిద్ది బయట, నిన్నదాకా అధికారం ఉంది కాబట్టి ఆ పార్టీకి.
ఓకే అవును.
సో కేసీఆర్ కూతురుగా, బీఆర్ఎస్ ఎమ్మెల్సీగా, మాజీ ఎంపీగా ఆమె చిటికేస్తే ఏదైనా వచ్చే పరిస్థితి, కొండ మీద కోతిని కూడా దింపుకునే పరిస్థితి. కానీ ఇవాళ జైల్లో అది సాధ్యం కాదు. తనకి ఇది కావాలి, నాకు ఐస్ క్రీమ్ కావాలి, ఇవ్వరు కదా, అట్ట కుదరదు కదా. ఇప్పుడు తనకు సెల్యూట్ కొట్టాలి, కొట్టరు కదా.
ఎస్
తోటి ఖైదీని అలా చూస్తారు, కవితను కూడా అలానే చూస్తారు. సో రోజువారీ లైఫ్ స్టైల్కి ఖచ్చితంగా దీనికి చాలా తేడా ఉంటుంది.
ఓకే.
అంగు ఆర్భాటాలు ఏమి ఉండవు, ప్రోటోకాల్స్ ఉండవు.
Yeah okay
నార్మల్ ఖైదీలు ఎలా చూస్తారో కవితను ఎలా చూస్తారు, నార్మల్ ఖైదీలు ఏ పని చేయాలో కవిత అదే పని చేయాలి, నార్మల్ ఖైదీలు ఏ తిండి తింటారు. కాకపోతే ఒక దోషిగా తేలేదు కాబట్టి నిందితురాలుగా మాత్రం ఉంది కాబట్టి ఇంటి భోజనం ఈ పార్టీ పర్మిషన్ ఉంది. రేపొద్దున దోషిగా తేలితే అది కూడా ఉండదు. సో కవిత జైలు లైఫ్ స్టైల్ కొంత అలవాటు చేసుకోవాలని పరిస్థితిలో పడుతుంది. ఎందుకంటే రేపు పొద్దున దోషిగా తేలితే దాంట్లో ఇప్పుడు కేవలం నెలలు మాత్రమే ఉండాలి, అప్పుడు కొన్ని సంవత్సరాల పాటు ఉండాల్సి వస్తుంది కదా.
yes okay అవును అవును యా చూద్దాం గడ్డగర్దికి. మొత్తానికైతే తీహార్ జైల్లో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత డిప్రెసివ్ మోడ్లో ఉన్నట్టుగా అక్కడి నుంచి సమాచారం అయితే వస్తుంది. ముఖ్యంగా ఇప్పుడు IT నోటీసులు కూడా ఇవ్వబోతున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఈడీ కేసులో అరెస్ట్ అయ్యారు, ఆ తర్వాత సిబిఐ కూడా అరెస్ట్ చేసిన పరిస్థితి ఉంది. ఇప్పుడు IT case కూడా నమోదు కావటం, IT అధికారులు జైలుకు వెళ్ళి విచారించే అవకాశం ఉన్నటువంటి ఈ ప్రస్తుత పరిస్థితుల్లో ముఖ్యంగా కొంత డిప్రెసివ్ మూడ్లోకి కల్వకుంట్ల కవిత వెళ్ళిపోబోతున్నారు. ముఖ్యంగా కల్వకుంట్ల కవిత అదే పనిగా ఆలోచిస్తూ కొంత ముభావంగా ఉన్నట్టుగా తెలుస్తుంది.
రెండోది ఇంకోటి కూడా తండ్రి స్పందించకపోవడం కూడా తండ్రి తండ్రి స్పందించకపోవడం కూడా కొంత డిప్రెషన్కు లోనయ్యే అవకాశానికి ఉంది.
ఎందుకంటే కార్తీక్ చెప్పండి.
ఈరోజు కవిత అరెస్ట్ అయిన తర్వాత పదిహేనో తారీఖు మార్చి పదిహేనో తారీఖు కవిత అరెస్ట్ జరిగింది. ఈరోజు ఏప్రిల్ పదిహేను దాటింది. అంటే నెల రోజులు పైగా దాటినప్పటికీ కూడా కేసీఆర్ కవిత అరెస్ట్ మీద ఈ వరకు స్పందించలేదు. ఈవెన్ నాన్నను చూస్తానని కేటీఆర్తో రాయబారం పంపించింది, హరీష్ రావుతో రాయబారం పంపించింది, భర్త అనిల్తో రాయబారం పంపించింది, తల్లి శోభాతో రాయబారం పంపించింది.
అంటే నిన్న బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థులకి అది బీఫామ్స్ ఇచ్చేటప్పుడు తొంభై ఆరు లక్షల రూపాయల చెక్కులు ఇచ్చారు కదా, ఆ సందర్భంగా ఒక మాట మాట్లాడారు, ఇది కక్షపూరితంగా చేసిన అరెస్ట్ అని చెప్పి మొదటిసారిగా స్పందించారు.
కానీ
అయితే నేరుగా తీహార్ జైలుకు వెళ్ళి అక్కడ కలవలేదు, కానీ నేను ఒక మాట అయితే అన్నారు, బిఎల్ సంతోష్ని తాము అధికారంలో ఉన్నప్పుడు అరెస్ట్ చేయడానికి మనం ప్రయత్నించాం కదా, దాన్ని మనసులో పెట్టుకున్నారు మోదీ గారు, సో అందుకనే కవిత గారు అరెస్ట్ చేశారు, ఇది పూర్తిగా రాజకీయ కక్షతో చేసిందే. ఆ రోజు బిఎల్ సంతోష్ని పట్టుకోవడానికి మనం ప్రయత్నించాం కదా ఫామ్ హౌస్ కేసుకు సంబంధించి, దాన్ని మనసులో పెట్టుకున్నాడు కాబట్టి ఇవాళ మన కవితను అరెస్ట్ చేశారని చెప్పి నిన్న మీటింగ్లో అన్నారు ఆయన.
అక్కడ స్పందించడం వేరు. సహజ కవిత ఆలోచించింది ఢిల్లీ వస్తారు, నాన్న చక్రం తిప్పుతారు, నన్ను విడుదల కోసం ప్రయత్నం చేస్తారని కవిత అనుకుంది. కానీ ఆ ప్రయత్నం ఏమీ జరగలేదు.
అవును
రెండోది మీరు అన్నట్టు నిన్న అక్కడ బీఫాముల్లో ఎంపీలు డిప్ ఫస్ట్ ఎంపీలు డిప్రెషన్లో ఉన్నారు. ఆ పార్టీ తరఫున పోటీ చేయాలా వద్దనే డిప్రెషన్లో ఉన్నారు. ఆల్రెడీ ఆ పార్టీ టికెట్ వద్దని చెప్పేసి ఇద్దరు ఎంపీలు ఆ పార్టీకి ఆ పార్టీ ఎంపీ టికెట్కి రాజీనామా చేసి ఇతర పార్టీలో చేరిన పరిస్థితి. టికెట్ ఇచ్చిన తర్వాత, టికెట్ ఇవ్వకముందు కాదు, టికెట్ ఇచ్చిన తర్వాతే ఆ పరిస్థితిలో ఏమన్నా కవిత విషయంలో స్పందించే స్పందించి వచ్చేది. కానీ పెద్దగా కవిత ఇప్పుడు కవిత అరెస్ట్ మీద బీఆర్ఎస్ ఒక్క పెద్ద పోరాటం చెప్పండి, ఎన్నికలు ఉపయోగించి సానుభూతిని ఉపయోగించుకునే ప్రయత్నాన్ని చెప్పండి.
అవును
అదే జైలు నుంచి కవిత నిజామాబాద్ ఎంపీగా నామినేషన్ వేయచ్చు కదా, రెండు వేల పద్నాలుగులో నిజామాబాద్ ఎంపీగా ఉన్నారు కదా, గెలిచారు కదా, రెండు వేల పంతొమ్మిదిలో నిజామాబాద్ ఎంపీగా మళ్ళీ పోటీ చేశారు కదా, ఓడిపోయారు కదా, మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ వచ్చాయి, నిజామాబాద్కి జైలు నుంచి నామినేషన్ వేయొచ్చు కదా, ఎందుకు కవితను పోటీ చేయించట్లేదు?
ఓకే ఎస్ ఓకే
ఒకవేళ సింపతి వస్తుంది, జనంలో పలుకుబడి ఉంది, కేసీఆర్కి కవిత అంటే ఇష్టం ఉంది అనుకుంటే కవిత తోట నిజామాబాద్లో నామినేషన్ వేయించవచ్చు కదా. కానీ కవిత విషయంలో కేసీఆర్ భయపడుతున్నాడు, ఆ విషయం బూమరం అవుతుంది, జనంలో నెగిటివ్ అవుతుంది. కవిత అరెస్ట్ అనేది తన రాజకీయ పార్టీ కానీ తన కుటుంబ పరువు ప్రతిష్టలు కానీ చాలా భంగం కలిగింది అనేది కేసీఆర్ భావిస్తున్నాడు కాబట్టి స్పందించట్లేదు. అందుకని కవిత ఆ మేరకు ఆ విషయం తెలుసుకోగలదు కాబట్టి డిప్రెషన్ ఫీల్ అవుతుంది అన్నది కూడా సమాచారం.
అంటే కవిత ఇప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అనేది పక్కన పెడితే కన్న కూతురు కదా, మరి తండ్రిగా ఆయన అక్కడ ఢిల్లీకి వెళ్ళటం, తీహార్ జైల్లో ఉన్నప్పుడు కనీసం చూడటం, నెల రోజులు పైగా అవుతుంది కూతురును చూసి, అది కూడా ఇప్పుడు జైల్లో ఉన్నారు.
అవును,
కనీసం వెళ్ళి కనిపించి నీకేం కాదమ్మా మేమున్నాం అని చెప్పి ఒక భరోసా ఇచ్చి ఒక ధైర్యం ఇచ్చే పరిస్థితి తండ్రిగా ఎందుకు చేయట్లేదు? ఇప్పుడు మిగతా వాళ్ళు అంటే వెళ్తున్నారు, సో కన్న కూతుర్ని చూసుకోవాలంటే ఆ తపన ఆ ప్రేమ ఉంటుంది కదా, అది ఎందుకు జరగట్లేదు? అంటే ఒకవేళ వెళ్ళి కలిస్తే ఏ దాన్ని వేరే కోణంలో ఏమన్నా రాజకీయ పక్షాలు చూస్తాయనా, ఎట్లా చూడాలి?
అంటే ఖచ్చి ఖచ్చితంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అంటే వాదించుకోవడానికి అవకాశం లేనటువంటి పరిస్థితిలో బీఆర్ఎస్ పడింది. ఎందుకు అంటే క్లియర్ కట్ సాక్ష్యాధారాలు, అప్రూవర్స్, బలమైన ఆధారాలను ఈడీ సిబిఐ ప్రొడ్యూస్ చేస్తున్న తర్వాత దా అది లిక్కర్ స్కామ్ జరగలేదు, హవాలా రూపంలో డబ్బు మారలేదు అని చెప్పలేని తప్పనిసరి పరిస్థితిలో పడింది. ఇంకోటి ఏంటంటే కేసీఆర్ ఎక్కువ ఈ కేసులో ఇన్వాల్వ్ అయ్యి ఎక్కువ మాట్లాడితే కవిత కేసీఆర్ తెలవకుండానే చేసిందా, కేసీఆర్ తెలవకుండానే ఆమ్ ఆద్మీ పార్టీ కవితతో ఒప్పందాలు చేసుకుందా, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత చెప్పిన మాటను విన్నదా అనేటువంటి ప్రశ్నలు అన్నీ వస్తాయి.
అవును.
ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పడం ఇష్టం లేకనే కవిత కేసీఆర్ తమ ముభావంగా ఉండటం, స్కిప్ చేయటం, కవిత విషయాన్ని స్కిప్ చేయటం చేస్తున్నారని ఒక ఆలోచన ఉంది. ఇప్పుడు కేజ్రీవాల్ అరెస్ట్ అప్పుడు వెంటనే స్పందించారుగా.
ఇప్పుడు కేజ్రీవాల్ ఒప్పందం చేసుకోవడం కూడా, ఇలా సౌత్ గ్రూప్కి ఏర్పడి కవిత చేతిలో ఈ మొత్తం వ్యవహారం పెట్టడం కూడా కేజీ అసలు కేసీఆర్ లేకుండా ఎట్లా ఇస్తారు? కవిత కల్వకుంట్ల ఫ్యామిలీకి చెందని వ్యక్తి, బయట వ్యక్తి అనుకోండి, కేజ్రీవాల్ ఇచ్చేవాడా? ఈ సౌత్ గ్రూప్తో ఒప్పందం చేసుకునేవాడా? ఈ వంద కోట్ల వ్యవహారం నడిచేదా?
ఎస్, ఈ దేశంలో ప్రతిపక్షాలకు సంబంధించిన వందలాది మంది ఎంపీలు ఉన్న తర్వాత కేవలం కవితతోనే వ్యాపార లావాదేవీలు బీఆర్ ఆమ్ ఆద్మీ పార్టీ ఎందుకు కొనసాగించింది? కేసీఆర్ కూతురు కావటం వల్లే కదా. కేసీఆర్ చెప్పకపోయి ఉండి ఉంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవితకు అంత ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళ?
అవును
కవిత తయారు చేసిన డాక్యుమెంట్ని ఢిల్లీ లిక్కర్ స్కీమ్గా అప్లై చేసేవాళ్ళ? కవిత ఇచ్చిన వంద కోట్ల రూపాయలు అంత సమీకరణ సరిగుండేదా? అంటే ఇది అంతా కేవలం కేసీఆర్ కూతురు కావటం వల్లనే. వితౌట్ కేసీఆర్ కూతురు who is కవిత చెప్పండి? సో ఒక తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు అయితే కావచ్చు, తనకి అంతే ఆమ్ ఆద్మీ పార్టీతో బిజినెస్ లింకప్స్ పెట్టుకునేంత పరిస్థితిలో ఉండదు కదా కవిత స్థాయి. కేసీఆర్ కూతురుగా, అది ముఖ్యమంత్రి కూతురుగా మాత్రమే ఆమెకు ఆ స్థాయి ఉంది.
అవును అవును
సో కేసీఆర్ మాటల మేరకే, కేసీఆర్ రికమెండేషన్ మేరకే ఆమ్ ఆద్మీ పార్టీ కవితతో వ్యాపార లావాదేవీని కొనసాగించింది. కేజ్రీవాల్ కవిత ద్వారా లిక్కర్ స్కామ్ను అప్లై చేసే ప్రయత్నం చేశారు. కాబట్టి ఇప్పుడు కేసీఆర్ పాత్ర తేలకుండా ఉండాలంటే, కేసీఆర్ మీదకు ఈ అపవాదు రాకుండా ఉండాలంటే ఈ విషయంలో కేసీఆర్ చూసి చూడనట్టుగా, మాట్లాడి మాట్లాడినట్టుగా ఉండాలి.
ఓకే
ఆ ఆ ప్రొసీజర్ని ఫాలో అవుతున్నారు కాబట్టి కేసీఆర్ ఈ విషయాన్ని పెద్దగా స్పందించట్లేదని మనం అనుకోవాలి.
ఓకే యా చూద్దాం కట్టా కార్తీక్, IT నోటీసులు ఒకటి రెండు రోజులు ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. సో జైలుకి వెళ్ళి విచారించే పరిస్థితి కనిపిస్తుంది, ఎందుకంటే సిబిఐ కూడా అట్లాగే ఇచ్చింది కాబట్టి. సో మరిన్ని వాస్తవాలు బయటకు తెలిస్తే వాళ్ళు నిర్వహించినటువంటి వ్యాపార లావాదేవీలకు సంబంధించి, బినామీలకు సంబంధించి మరికొన్ని వాస్తవాలు కూడా బయటకు వచ్చే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది.